నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
గుమ్మడవెల్లి గ్రామంలో దేశ్ పాండే ఫౌండేషన్ బిగ్ సిఐ ప్రాజెక్ట్ వారు పత్తి పంటలో వచ్చే విధంగా రకాల చీడపురుగులు, పేడ పురుగుల పైన అవగాహన కల్పిస్తూ ప్రస్తుతం పత్తిలో వచ్చే కాయ తులసి పురుగుల నివారణకి అగ్రస్థానం తయారు చేసి దాని ఉపయోగాలు, తయారు విధానం గురించి రైతులకి అవగాహన కల్పించడం జరిగింది. పత్తి రైతుకు కూడా ఇది చాలా అగ్ర అస్త్రములు తయారు చేసుకుని పత్తిలో వచ్చే కామతులుచు పురుగుల్ని నివారించుకోవాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులు, కో రైతులు, సిబ్బంది ప్రియా మేనేజర్ ప్రమోద్ కె పాండు, స్రవంతి జై మల్లేష్, గ్రామ రైతులు పాల్గొన్నారు. మాజీ ఉప సర్పంచ్ కట్కం ఉదయ్ కుమార్, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
ఉన్నారు, అటు ఉన్నారు. డోర్ అటు, యాదగిరి అటు.
మంచిగా పడుతుంది. వెళ్ళే పడ్డది.
ఇంకేంది, అలా చూసి మాట్లాడాలి కదా. ఓకే, రైట్. కొంత ఇది ఇద్దాం.
అన్నకి మంచిగా అనిపించింది, చూడాలని వచ్చిండు.
మీరు ఒక మ్యాటర్ రాసేయండి, మీ పేర్లు అవి రాసిస్తే నేను వాట్సాప్ పెడతా సార్.
ఈ రోడ్ అయితే వెళ్ళాలి.